స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లపై ఢిల్లీలోనే తేల్చుకోవాలని మంత్రివర్గం నిర్ణయించింది. ఇందుకోసం సీఎం, మంత్రులు, కాంగ్రెస్ పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు, ఎంపీలందరూ కలిసి ఆగస్టు ఐదు, ఆరు, ఏడు తేదీల్లో ఢిల్లీకి వెళ్లాలని తీర్మానించింది. రాష్ట్రపతిని కలిసి బిల్లుల ఆమోదం కోసం విజ్ఞప్తి చేయాలని, సానుకూల స్పందన రాకుంటే కాంగ్రెస్ ఇండియా కూటమి ఎంపీలతో కలిసి ఆందోళన కార్యక్రమాలు చేపట్టాలని కార్యాచరణ సిద్ధం చేసింది. నిన్న జరిగిన మంత్రివర్గ సమావేశం వివరాలను మంత్రులు పొన్నం ప్రభాకర్, వాకిటి శ్రీహరి, కొండా సురేఖ వెల్లడించారు. స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని, బీసీలకు విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్లు కల్పించాలని ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉందని పేర్కొన్నారు. ఇక దీనిపై మరింత సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి.
ఈ రాష్ట్రపతిని కలవడం, అదేవిధంగా బిల్లు ఆమోదించేందుకు కూడా కేంద్ర పెద్దలపై ఒత్తిడి తీసుకురావడానికి ఆగస్టు ఆరో తేదీన ధర్నా కూడా చేయాలని భావిస్తున్నారు. అంటే ఆగస్టు ఐదు, ఆరు, ఏడు తేదీల్లో ఢిల్లీలోనే ఉండాలని కూడా భావిస్తున్న నేపథ్యం ఉంది. ఈ క్రమ ఈ క్రమంలో కూడా దీనికి సంబంధించి అంటే ఈ బిల్లుకి సంబంధించి ఇప్పటికి కూడా ఏదైతే ఆర్డినెన్స్ సంబంధించి గవర్నర్ న్యాయ సలహాలు కూడా తీసుకున్నారు. ఈ నేపథ్యంలో కూడా రాష్ట్రపతి దగ్గరకి ఆమోదం కోసం గవర్నర్ పంపించిన పరిస్థితి. అంటే ఇది ఆర్డినెన్స్ సంబంధించింది, రాష్ట్రపతి దగ్గరికి దగ్గరే ఉంది. అదేవిధంగా కులగణనకు సంబంధించింది రెండు బిల్లులు ఆ ఏదైతే మూడు నాలుగు సంబంధించిన ఏదైతే బిల్లులు రాష్ట్రపతి దగ్గర పెండింగ్ ఉన్న నేపథ్యంలో కూడా అక్కడ వాళ్ళ వాళ్ళపై రిక్వెస్ట్ అంటే రిక్వెస్ట్ చేసి ఆ బిల్లుని సాధించే విధంగా తెలంగాణ ప్రభుత్వం కృషి చేయాలని కూడా కేబినెట్ లో నిర్ణయం తీసుకున్నారు.
Thank you Srinivas.